ప్రాచీన కాలం నాటి సంస్కృతి సాంప్రదాయాలు భావితరాలకు అందించేందుకు రాస్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించిన ముందస్తు సంక్రాంతి వేడుకలు అభినందనీయమని tirupati mla ఆరణి శ్రీనివాసులు కొనియాడారు.
రాస్ ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళ అసోసియేషన్ తరపులో, వాళ్ళ ఎంప్లాయీస్ తరపులో, మేనేజింగ్ డైరెక్టర్, చైర్మన్ల ఆధ్వర్యంలో జరుగుతున్న సాంప్రదాయ సంస్కృతి చాలా చక్కగా ఉట్టిపడుతూ ఉంది. హరిదాస కీర్తనలు, అదే ముఖ్యంగా బుడబుడక్కల వేషాలతో ప్రజలందరినీ కూడా ఆకట్టుకోవడం, సంవత్సరం రోజులు పడిన కష్టాలన్నింటినీ కూడా నెమరు వేసుకుంటూ రాబోయే సంవత్సరంలో ఎలా చేయాలి, మంచి జరగాలని భగవంతుని కోరుకుంటూ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి సంవత్సరంలో అతి పెద్ద పండుగ, 4 రోజులు పండుగ సంక్రాంతి పండుగ, అందరూ బంధువులంతా కూడా కలిసి భగవంతుని కోరుకుంటూ కలిసి సుఖ సంతోషాలని పాలు పంచుకుంటూ ఈ యొక్క భోగి సంక్రాంతి, మకర సంక్రాంతి ఇవన్నింటినీ కూడా ఘనంగా ప్రతి ఒక్క పల్లెల్లో, ప్రతి ఒక్క పట్టణంలో అందరూ కూడా జరుపుకోవాల్సిన ఆనవాయితీ ఉంది. పండగ వాతావరణంలో, పల్లె వాతావరణంలో చేసుకోవడం చాలా శుభం.
మొట్టమొదటగా మనం ఈ కార్యక్రమాన్ని పల్లెల్లో ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా భోగి పండుగతో, భోగితో మొదలై అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ సంక్రాంతిలో ఏ విధమైన కార్యక్రమాలు అన్నీ మేము ఇక్కడ పెడుతున్నాం. గంగిరెద్దులు అయితేనేమి, ఎద్దు బండ్లు అయితేనేమి, ఈ గొబ్బి తట్టడం అయితేనేమి, ఈ కోలాటాలు, ఈ మిగతా డ్యాన్సులు అన్నీ కూడా పండగలు ఏమేమి చేస్తారో అవన్నీ కూడా చేయించి ప్రజలకి పాత పద్ధతుల్ని చూపిస్తున్నాం.